మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న మహేశ్వరం నియోజకవర్గంలో అభివృద్ధి వెనుక అనేక అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని వివిధ కాలనీల సంక్షేమ సంఘాలు ఆరోపిస్తున్నారు. అందులో నిజమెంత అనే విషయం మాజీ ఎమ్మెల్యే శ్రీ TIGALA KRISHANNA REDDY గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మహేశ్వరం నియోజకవర్గం ఏర్పడిన తర్వాత 2009లో కానీ, 2014లో కానీ, 2018లో కానీ ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు ఈ ప్రాంతంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు హోమ్ మినిస్టర్గా, మొన్నటి వరకు కూడా మంత్రిగా ఉండి ఏమి పెద్ద ఒరగబెట్టింది ఏమీ లేదు. కేవలం మాటలు చెప్తూ కాలం గడుపుతూ ఉన్నారు. ఈరోజు ఆరవుడు నేను ఎమ్మెల్యేగా ఆనాడు టీడీపీలో ఉన్నప్పుడు మందమల్లమ్మ రోడ్ కానీ, వెంకటాపూర్ రోడ్ కానీ, మహేశ్వరంలో ఉన్నటువంటి కొత్తూరు నుంచి మహేశ్వరం వరకు కానీ, మహేశ్వరం ఉన్నటువంటి కందుకూరు రోడ్డు కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు 270 కోట్ల రూపాయలతోని మరి అభివృద్ధి జరిగింది. కానీ చెప్పారు, మాటలకు చేష్టలకు చాలా దూరం ఉన్నది. చెరువులు అన్నారు. ఈరోజు మనం చూద్దాం, నిన్న మొన్న నేను చూసా, ఎక్కడ చెత్త అక్కడే ఉంది, ఎక్కడ మురికి నీళ్ళు అక్కడే ఉంది, దుర్వాసన వస్తుంది. కాలనీ వాళ్ళు చెప్పినా దాన్ని పట్టించుకోవడం లేదంటే సబితా ఇంద్రారెడ్డి గారికి ఎప్పుడు కూడా మంత్రి పదవి కావాలనే కోరిక తప్ప ఎమ్మెల్యేగా పనిచేయడానికి ఆమెకి ఇష్టం ఉండదు. ఎందుకంటే అలా గడుస్తూ వచ్చింది. కానీ అది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏదైతే ఆశిస్తారో, ఏది ఆశించి నేను ఎన్నుకున్నారో, నీకు ఆనాడు ప్రభుత్వాలు మీకు మంత్రి ఇచ్చారో ఆ మంచికి తగ్గట్టుగా మా కాన్స్టిట్యున్సీ డెవలప్ కాలే. ఆ విధంగానే మేము బాధపడుతూ ఉన్నాం. నేనే కాదు, నేను రాజకీయ నాయకుడిగా, ఒక మేయర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక హుడా చైర్మన్గా 52 సంవత్సరాల చరిత్ర ఉన్నట్టు నాకు ఎవరి మీద ఈర్ష్యా ద్వేషం లేదు. కానీ ఈ ప్రాంతంలో పుట్టినవాడిగా, ఈ ప్రాంతంలో పెరిగినవాడిగా, ఈ ప్రాంతంలో అనేక ముఖ్యమంత్రి దగ్గర పనిచేసే అవకాశం నాకు దొరికింది. ఆనాడు బ్రహ్మానంద రెడ్డి కానీ, ఆనాడు విజయభాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, ఆనాడు ఎన్టీ రామారావు మహనీయుడు వారు కానివ్వండి, ఎంతో అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వారి దగ్గర పనిచేసే అవకాశం దొరికింది. ఈవెన్ చంద్రశేఖరరావు దగ్గర కూడా పనిచేసే అవకాశం దొరికింది. నేను ఎవరిని నిందించడం కాదు, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పాటుపడే నాయకులు ఎప్పుడు కూడా నిరంతరం ప్రజలో ఉండి పనిచేస్తే గొప్ప. కానీ అధికారమే పరమవాదిగా అనడం కరెక్ట్గా అనేది నా ఉద్దేశం. నేను ఈ ప్రాంతంలో పుట్టిన వారి వాళ్ళు అడుగుతున్నా, ఈరోజు చెరువులు ఉన్నాయి, మంత్రాల చెరువు ఉంది, సంద చెరువు ఉంది. నిన్న మొన్న చూసాం, హైడ్రా వచ్చేదాకా మనం ఏం చేస్తున్నాడు ప్రజాస్వామ్యంలో?
మనం ఎందుకని ఈరోజు అక్కడ ఉన్నటువంటి మ్యారేజ్ హాల్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి కాలనీస్ కానీ, ఇలా అల్మాస్ కూడా, బడంపేడు, ఇవన్నీ చెరువులు ఏమున్నాయి? పూర్వం మేమందరం కూడా ఆ నీళ్లు తాగేవాళ్ళం. ఆ చెరువులో నీళ్లు ఇది దుర్వాసన వస్తూ ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు. ఎన్నో కోట్ల రూపాయలు నేను అభివృద్ధి చేసినా అని అనడం కరెక్ట్ కాదు. ఏదైతే మౌలిక సదుపాయాలు ప్రజలకు కావాలో అది చెందలేదనేది నా బాధ. ఇంకా చెందవలసిన అవసరం ఉంది. 15 సంవత్సరాలు not a joke. 15 సంవత్సరాలు అంటే ఒక మంత్రిగా అంత ఇది అనే పని కాదు. ఎవరు దాకా నీకు దక్కింది, ఏ పార్టీలో వచ్చినా నీకు దక్కింది, సంతోషమే. మా ఎమ్మెల్యేగా మంత్రిగా చేయడం మాకు సంతోషమే. కానీ ప్రజా సంక్షేమంలో మరి వెనకబడి ఉన్నాం. మరి ఈరోజు ఎక్కడెక్కడో జిల్లాల వారీగా వచ్చేటటువంటి గ్రామ పంచాయతీలు కానీ, ఎక్కడెక్కడికో ఉన్నటువంటి మున్సిపాలిటీలు కానీ, ఎక్కడో కాన్స్టిట్యూన్సీలు కానీ ఎన్నో పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్నారు. మరి మాకు శాపమా ఏందో మా మహేశ్వరం కాన్స్టిట్యూన్సీకి మాకు అర్థం కావడం లేదు. దీంట్లో నేను విమర్శించడం కాదు, యథాస్థం దీంట్లో ఎక్కడైనా ఏ వేదిక మీద వచ్చినా మాట్లాడమని నేను మాట్లాడతాను. ఆ అలవాటు నాకుంది. అందుకని దయచేసి ఇప్పటికైనా సమయం మించిపోలేదు, ఇంకా మీకు 4 సంవత్సరాలు ఉంది మీ ఎమ్మెల్యేగా. ప్రభుత్వ పరంగా అంటున్నారు నేను పోతాను, డబ్బులు తీసుకొస్తాను, సంక్షేమం చేస్తాను అంటే మీరు ఈ 15 సంవత్సరాలు చేయండి, ఈ 4 సంవత్సరాలు ఏం చేస్తారనేది సవాల్, క్వశ్చన్. దానికి జవాబు చెప్పాలి, ప్రజలకు చెప్పాలి, నాకు కాదు ప్రజలకు చెప్పాలి. ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తూనే ఉంటాం.
చెరువుల సుందరీకరణ పేరుతోని అక్రమాలు జరిగాయని అంటున్నారు. వాటి వివరాలు చెప్పగలుగుతారా?
కమాన్ ఉంది, అల్మాస్ కూడా కళాలు ఉన్నటువంటి ఆ కాలనీ అదంతా కూడా శిఖం చెరువులు. ఈరోజు నీకు మంత్రా చెరువులో ఉన్నటువంటి మ్యారేజ్ హాల్ శిఖం చెరువు, ఇంకో మ్యారేజ్ హాల్ కడతారంటే అక్కడంటే నాకు అర్థం కాని పరిస్థితి. అసలు శిఖం చెరువులకి వెళ్ళి దారి ఎవరిచ్చారు? మ్యారేజ్ హాల్ కట్టుకునేందుకు ఆయన భూమిలో కట్టుకోవచ్చు, నేను కాదనలే. కానీ కొంత శిఖం భూమి కూడా ఉందని చెప్పి ప్రజలు అక్కడ అనుకుంటున్నారు. ఏం చేయాలన్నా మీర్పేటలో కానీ దాంట్లో నేను ఉన్నప్పుడు మా శాఖల వాళ్ళ బీసీలకు ఒక 3 ఎకరాలు ఇచ్చి అక్కడ వాళ్ళకి అన్ని వసతులు కల్పించా. కానీ ఇక్కడ జరగలే. కొంతవరకు మేము కాంపౌండ్ వాళ్ళు పెట్టగలిగాం, కానీ ప్లేస్ దొరకలే. ఈరోజు ఎవరైనా మహానీయుల విగ్రహాలు పెట్టుకున్నామంటే గవర్నమెంట్ ల్యాండ్స్ లేవు. ఈరోజు ఏముంది బడంపేట నాదరుగులు ఏముంది, ఏమనేవండి తెలియదా? మన ప్రజాంటే అందరికీ తెలుసు ఏం జరిగింది ఇవాళ. ఎవరికి పడితే వాళ్ళకి కబ్జాలు పెట్టుకోవడం, ఎవరికి పడితే ఇష్టానుసారంగా ఇల్లు కట్టుకోవడం, ఇది మంచిది పద్ధతి కాదు. దీన్ని రూపుమాపే వరకు. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది? 5 ఏళ్ళకి ఒకసారి వస్తూ ఉన్నాం, ఏదో మాట్లాడుతూ ఉన్నాం, అధికారంకి వస్తూ ఉన్నాం, మంత్రులు అవుతూ ఉన్నాం, మన సంపాదన మనం సంపాదించుకుంటున్నాం, మనం వెళ్ళిపోతూ ఉన్నాం. మరి ఎట్లా రేపు భావి పౌరులకు ఏం చెప్పాలి, వారికి ఏమి ఇస్తాం మనం అనే ప్రశ్న నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా సరే ఇది ఒక మంచి కాన్స్టిట్యున్సీ, ఇలా వివిధ రకాలైనటువంటి ఉన్నటువంటి మనుషులు మనం ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి స్థిరపడ్డ మనుషులు ఉన్నారట. ఒక 2 డివిజన్స్ హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి ఉన్నది, గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మున్సిపాలిటీస్ ఉన్నాయి, కందుకూరు మహేశ్వరం ఇంకా కూడా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేసడానికి మనందరం కంకణం కట్టి ముందుకు సాగాలి తప్ప పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఎమ్మెల్యేలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, అధికారం ఉంటుంది, పోతుంది. కానీ మనం చేసిన స్థిరాస్తి తప్పకుండా నిలబడతాయనేది నా ఉద్దేశం.